హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను ఈ వీడియో చేయబోతున్నాను. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే గోరువెచ్చని నీళ్ళైతే కాబెట్టుకుంటున్నాను. గోరువెచ్చని నీళ్ళు కాబెట్టుకొని ఇందులో గ్లాస్లో అయితే పోసుకుంటున్నాను. చూసారా, గ్లాస్లో పోసుకొని చాలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా తాగేయాలి. కొంచెం బాగా వేడిగా ఉన్నాయి గోరువెచ్చని నీళ్ళు. మార్నింగ్ లేచి ఇలా తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంటుంది. నేనైతే మార్నింగ్ లేచి ఇలా వేడి వాటర్ తాగుతాను. చూసారా, ఇప్పుడే ఇప్పుడే తెల్లవారుతుంది. చాలా బాగుంది కదా వెదరు, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా బయటకు వచ్చాను. ఇదైతే మా పందిరి. మా పందిరి చూసారా, చాలా బాగుంది. మా చిన్న మరిది పెళ్ళికి వేసాము. ఇది వేప చెట్టు. వేప చెట్టు వద్దన్న కానీ పెరుగుతుంది. అసలు ఎంత దాన్ని వద్దనుకున్నారో అంత బాగా వేప చెట్టు అయితే పెరుగుతుంది. ఈ వేప చెట్టు ఆ రోజు మార్నింగ్ లేచి వేప పుల్లను మనము రోజు వేసుకోవాలి. కోల్గేట్ యాడిస్తుంటారు కదా, మీ కోల్గేట్లో ఉప్పు ఉందా అని. ఈ విధంగానే ఇది చేదుగా ఉంటుంది. వేప పుల్ల వేయంగానే చేదుగా ఉంటుంది. కానీ దాని వలన మంచి టిప్ ఉంది. టిప్ చెప్తాను ఏంటంటే, వేప పుల్ల వేయడం వల్ల మన పళ్ళు అయితే చాలా దృఢంగా తయారవుతాయి అని చెప్పవచ్చు. ఈ విధంగా మా ఇంటి ముందైతే వేప చెట్టు ఉన్నాయి. కానీ వేప పుల్ల వేయడానికి ఇప్పుడు మాత్రం టైం దొరకట్లేదు. ఒకప్పుడైతే వేప పుల్ల వేసుకునే వాళ్ళము. ఇంటి ముందు చెట్టు ఉంటే మాత్రం అసలు టైం అన్నదే దొరకదు. చూసారా, ఇప్పుడే సూర్యోదయం అవుతుంది. చాలా బాగుంది కదా సూర్యోదయం. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. నేను మార్నింగ్ లేద్దాం అనుకున్నాను ఇంకా మార్నింగ్, కానీ లేవలేకపోయాను. ఇలా సూర్యోదయాన్ని ఆస్వాదించాలి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది కదా అసలు. చూడండి చెట్లు ఇవన్నీ ఎంత బాగా కనబడుతున్నాయో.
ఇప్పుడైతే బయటకు వచ్చేసాము. నేను ఎందుకు ఇలా నడుస్తున్నానంటే వాకింగ్ చేస్తున్నాను. మార్నింగ్ లేచి మార్నింగ్ లేచి ఇలా వాకింగ్ చేయాలి. మా ఇంటి ముందు అయితే ఇలా రోడ్డు ఉంటుంది. నేను ఎక్కడికో వెళ్ళనులేండి, ఇక్కడే ఉంటాను. ఇలా రోజు ఇక్కడ ఇక్కడే వాకింగ్ చేస్తూ ఉంటాను. ఇది మా ఇంటి ముందట షాపు. నేను ఎప్పుడెప్పుడు నైట్ అయితే మూసేస్తారా, ఎప్పుడు షా వాకింగ్ చేద్దామా అంటూ అనుకుంటున్నా అనుకుంటానన్నమాట. ఎప్పుడు మూసేస్తే ఎప్పుడు వాకింగ్ చేయాలని అలా అనుకుంటాను. ఈడనే అసలు కూర్చొని చాలాసేపు కూర్చుంటాను నైట్ అవ్వగానే. ఇప్పుడైతే మనము ఇప్పుడు ఈ రోడ్డు గురించి మాట్లాడుకుందాము. ఈ రోడ్డు అయితే నేను చిన్నగా ఉన్నప్పటి నుండి అసలు ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ అనుకోండి, ఒక త్రీ ఇయర్స్ ఉన్నప్పటి నుండి అంత అనుబంధం అన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు నుండి రోడ్డుకు ఇలానే రోడ్డుకు ఉంటుంది మా ఇల్లు. రోడ్డుకు ఉండడం వల్ల మేము చిన్నప్పటి నుండి అలవాటు ఇలానే ఇలా రోడ్డుకు ఉండడం. ఇప్పుడే పేపర్ అతను వచ్చేసాడు పేపర్ వేయడానికి. ఇలా ఉంటాయి బిల్డింగ్లు, చాలా బాగుంటుంది. నేను ఇంకా మార్నింగ్ లేద్దాం అనుకున్నాను కానీ లేవలేకపోయాను. అయితే త్రీ ఇయర్స్ నుండి ఇప్పటి వరకు అయితే ఇలానే ఇక్కడ కూడా మా ఇల్లు రోడ్డుకే ఉండడం వల్ల నేను ఇలా లారీలు బస్సులు అన్నిట్లను చూస్తూ అలా టైంపాస్ చేస్తుంటాము. లారీలు బస్సులు అనేవి చిన్నగా ఉన్నప్పుడు అయితే లెక్క పెట్టుకుంటూ ఉండేవాళ్ళం కదా, ఆ విధంగా లెక్క పెట్టుకుంటూ ఉంటాను. ఇలా వాకింగ్ చేస్తాను. ఇటు మొత్తం షాపులే ఉంటాయి మా ఇంటి సైడు. ఈ విధంగా నేనైతే వాకింగ్ చేస్తాను. రోజుకు గంట అరగంట అలా వాకింగ్ చేస్తూ ఉంటాను. చూసారా ఎంత బాగుందో వెదరు. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఇప్పటిదాకా మబ్బు పడింది అసలు ఇక్కడ అయితే. నేను చాలా మబ్బు పడింది అనుకున్నాను కానీ ఎండ వచ్చేసింది. ఇప్పుడైతే మనము కూర్చొని మాట్లాడేసుకుందాము. ఇలా మార్నింగ్ లేచి ఎవ్వరు లేవక ముందు లేచి, ఇప్పుడైతే సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. మార్నింగ్ లేచి ఇలా కాలు మీద కాలేసుకొని కూర్చొని టీ తాగితే ఉంటుంది ఆ మజానే వేరు అసలు. అంటే ఇది వేసవి అనుకోండి వేడి ఎక్కువ ఉంటుంది, అదే చలికాలంలో అయితే చాలా బాగుంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు రోజుకు ఒక ఒక హాఫ్ అన్ అవర్, ఒక అరగంట అయినా వాకింగ్ చేస్తే మీ ఆయుష్ అనేది పెరుగుతుంది. ఇది సెకండ్ టిప్. మీరు మామూలుగా చెప్తే అసలు టిప్స్ అనేవి చూడట్లేదు, అందుకోసమని ఇలా చెప్తున్నాను. రోజు మార్నింగ్ లేచి ఒక అరగంట వాకింగ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం వాకింగ్ చేయడం వల్ల ఇప్పుడైతే వాకింగ్ చేస్తున్నాము కానీ మన అమ్మమ్మల కాలంలో అయితే అసలు వాళ్ళకు వాకింగ్ అవసరం లేదు. పెద్ద పెద్ద వాకిళ్ళు ఉండేటివి. ఆ వాకిళ్ళను ఉడవడానికి ఒక అరగంట సమయం పట్టేది, వంగి ఊడవాలి. ఇప్పటి చీపులు కాదు, అప్పటి చీపులు తోని ఊడిస్తే ఒక అరగంట పట్టేది. నీళ్ళు చేదుకొని వచ్చి పేడ తెచ్చుకొని అలుకు చల్లి ముగ్గేసేసరికి వాళ్ళకి అసలు పొద్దున్న వ్యాయామమే అవసరం లేదు. నేను మార్నింగ్ లేచిన తర్వాత ఒక అరగంట అయినా యోగా చేయండి, చాలా బాగుంటుంది. అలా యోగా చేస్తే మనకు రోజంతా హాయిగా ఉంటుంది, అసలు బద్ధకం అనేదే ఉండదు, అంత బాగుంటుంది. అలా మార్నింగ్ లేచి పొద్దున్న ఒక అర ఒక గ్లాస్ వాటర్, అలా గోరువెచ్చని నీళ్ళు లేకుంటే మామూలు వాటర్ రెండు గ్లాసులైనా తాగి రోజు ఇలా వాకింగ్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారా మా ఇంటి ముందు వెదర్ ఎంత బాగుందో, ఈ విధంగా ఉంది. నేనైతే ఎప్పుడు దీని ముందే షాప్ ముందే వాకింగ్ చేస్తుంటాను. అక్కడ దాకా అసలు అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, బయటకు వెళ్ళి వాకింగ్ చేయాలని ఆలోచిస్తుంటారు. మీకు దగ్గరలో ఉన్న ప్లేస్లోనే అటు ఇటు వాకింగ్ చేయండి, ఒక అరగంట అంతే సరిపోతుంది. గంట రెండు గంటలు చేసినా ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే నాకు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ టైం అయింది. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి, అంటే వంట చేయాలి. నేనైతే ఇప్పుడు ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఉప్మా చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి అసలు. మార్నింగ్ లేచి ఇలా రెడీ అయ్యి వాకింగ్ చేస్తాను అంతే. ఇంకా చాలా పనులు ఉంది. నేను పోయి టిఫిన్ చేసుకో ఉప్మా చేయాలి. ఇవాళ అయితే మా బ్రేక్ఫాస్ట్ ఉప్మా. మీకు ఇంకా టీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.